భువనగిరి పట్టణంలో శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కొరకై ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ పడిగెల రేణుకా ప్రదీప్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇంటింటా ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా పాలన చూసి ప్రజలు మద్దతు నిలుస్తున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి, లిక్కర్ స్కామ్, టెలిఫోన్ ట్రాపింగ్ ప్రాజెక్టులపై దోపిడీ అనేక స్కామ్లు చేసి ప్రజా ఆదరణ కోల్పోయారని అన్నారు. బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
కేసీఆర్ బిడ్డనేమో లిక్కర్ స్కామ్ ఉంది, కొడుకేమో ఫోన్ ట్యాపింగ్ ఉన్నాడు, ఈయనేమో ప్రాజెక్టుల కమిషన్లలో ఈయన పడ్డాడు. ఈ రోజు నేను చాలా బుద్ధిమంతుని, ఈ రాష్ట్రాన్ని ఆగంగాని అని అంటుండు. రాష్ట్రాన్ని ముంచిందే ఈ కేసీఆర్. ఇట్లాంటి కేసీఆర్ మళ్ళీ రోడ్లు ఎక్కడానికి బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎందుకంటే ఇది వాస్తవం. ఇది ఏడు లక్షల కోట్ల అప్పులల్లో ఈ రాష్ట్రాన్ని ముంచి ప్రజల ప్రతి ఒక్కరి నెత్తిల లక్షన్నర రూపాయల అప్పు ముంచి అప్పు అప్పు పెట్టి ఈరోజు మళ్ళా రోడ్లు ఎక్కి ఏదో ఘనకార్యం చేస్తుంటుండు. ఇది తప్పు, తప్పుడు కార్యక్రమం. ఈరోజు కరువు వచ్చిందంటుండు. కరువు ఎప్పుడు పోయిన వారు అందరికి మేలు చేసే కార్యక్రమం ఖచ్చితంగా ఉంటుంది. మాట మీద నిలబడే ప్రభుత్వం వచ్చింది. చెప్పేదే చేస్తాం, చెప్పింది చేస్తాం, చేసేదే చెప్తాం. కాబట్టి మరి అట్లాంటి ప్రభుత్వం ఈరోజు మన ముందుకు వచ్చింది. మీరందరూ కూడా చూసారు, ప్రజాపాలన అప్లికేషన్ ఇవన్నీ కూడా తీసుకున్నాం, మీ ముంగడికే వస్తున్నాం. సో కాబట్టి ఈ ఒక్కసారి ఈసారి ఖచ్చితంగా మీరు ఆశీర్వదించాలి, ఈ ప్రభుత్వానికి ధైర్యం ఇవ్వాలి. ఇక్కడ భువనగిరి ఎమ్మెల్యేగా మాకు ధైర్యం ఇవ్వాలి, మా కౌన్సిలర్లకు ధైర్యం ఇవ్వాలి. మేము ప్రజాసేవలో నిండా నిమ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.